Hi friends, welcome to my channel. హాస్పిటల్లో బాలుపై విరుచుకుపడుతున్న ప్రభావతికి ఎదురు తిరిగి ప్రభావతి నోరు మోయించిన మీనా. అసలు నిజంగానే మీనా ప్రభావతికి ఎదురు తిరిగి మాట్లాడుంటుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనోజ్ అయితే ఇడ్లీ దోశ అని చెప్పి టిఫిన్ పేర్లతో కలవరిస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి మంచినీళ్ళు తాగుదామని లేచి ఒక్కసారిగా మనోజ్ అలా మాట్లాడడం చూసి షాక్ అయిపోతుంది. ఒక్కసారి చూస్తుంది. అలాగే కంటిన్యూగా మనోజ్ అలాగే కలవరిస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి, మనోజ్ లేగు మనోజ్, ఏంటి ఇలా కలవరిస్తున్నావు అని చెప్పి లెగ్గొడుతుంది. లేచిన మనోజ్, ఏంటి రోహిణి ఏంటి లెగ్గొడుతున్నావు, కాసేపు పడుకో నువ్వు, అప్పుడే ఉదయం అయిపోయిందా అని చెప్పి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అది కాదు మనోజ్, నువ్వు కలవరిస్తున్నావు, ఏవేవో టిఫిన్లు పేర్లు చెప్తున్నావు, ఏంటి మనోజ్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అమ్మో దొరికిపోయానా ఏంటి, నిజంగా నా నోటి నుండే నిజమంతా కూడా చెప్పేసుంటానా, అసలు ఏం కలవరించుంటాను, నిజంగా నేను నిజమే చెప్పుంటే రోహిణి నన్ను నిలదీస్తుంది కదా, నిలదీయలేదంటే నేను సరిగ్గా చెప్పుండను అని మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఏవేవో టిఫిన్లు పేర్లు చెప్తున్నావేంటి మనోజ్ అని రోహిణి అడుగుతుంది. అదేం లేదు రోహిణి, మా ఆఫీస్ పక్కనే ఒక టిఫిన్ సెంటర్ ఉంది, మేము అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ టిఫిన్ చేస్తూ ఉంటాం కదా, అక్కడ వెయిటర్ ఇలాగే చెప్తాడు, అదే ఒకవేళ నా కలవరింతలతో పాటు వచ్చుంటుందిలే అని చెప్పంగానే రోహిణికైతే డౌట్ వస్తూ ఉంటుంది. ఏంటి మనోజ్ని చూస్తే నన్ను నేను చూసుకున్నట్లే ఉంది, నేను ఎన్నైతే అబద్ధాలు చెప్తున్నానో ఇప్పుడు మనోజ్ కూడా అదే విధంగా నాకు చెప్తున్నాడా, చచ్చా మనోజ్ అలాంటి వాడు కాదు, అసలు తను నాకు అబద్ధాలే చెప్పడు. సరే మనోజ్, రేపు నేను ఖాళీగానే ఉంటాను, ఒక్కసారి నీ ఆఫీస్కి వస్తాను అని చెప్తుంది. ఇక మనోజ్ అయితే వెంటనే షాక్ అయిపోతాడు. ఏంటి ఆఫీస్కి వస్తావా, వద్దొద్దు అని చెప్పగానే, ఏంటి మనోజ్ నేను రాకూడదా ఏంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అలా కాదు రోహిణి, రేపు నాకు మీటింగ్ ఉంది, నువ్వు చూడ్డానికి వచ్చినా నేను ఆఫీస్లో మొత్తం సరిగ్గా చూపించలేను కదా, వీలైనప్పుడు ఒకసారి నేను నిన్ను తీసుకువెళ్ళి మొత్తం ఆఫీస్ అంతా కూడా తిప్పి చూపిస్తాను అని చెప్తాడు. సరే మనోజ్, నీ ఇష్టం, నువ్వు ఎప్పుడంటే అప్పుడే అని చెప్పి రోహిణి అయితే పడుకుంటుంది.
ఉదయాన్నే బాలు మీనా కూడా లేస్తారు. మీనా దగ్గరికి వచ్చిన బాలు అయితే గట్టిగా మీనాని హత్తుకుని, మీనా నువ్వు నా జీవితంలోకి రావడం నిజంగా నేను చేసుకున్న అదృష్టమే. నీతో జీవితం ఎలా ఉంటుందా, ఒక్కరోజు కూడా నన్ను నువ్వు భరించలేవు, నిన్ను నేను భరించలేను అని అనుకున్నాము. కానీ ఇప్పుడు మనిద్దరం ఒకరు లేక ఇంకొకరం ఉండలేకపోతున్నాము అని బాలు అయితే చెప్తాడు. సరేనండి, ఇంట్లో చాలా పనుంది, నేను టిఫిన్ చెయ్యాలి, అందరూ కూడా వాళ్ళ పనుల మీద వెళ్తూ ఉంటారు కదా, తొందరగా వెళ్ళాలి అని చెప్పి మీనా అయితే రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే బాలు మీనా దగ్గరికి వచ్చి, మీనా నేను టిఫిన్ అయితే ఇంట్లో చెయ్యట్లేదు, ఎందుకంటే ఒక కస్టమర్ ఇప్పుడే ఫోన్ చేశాడు, తొందరగా రావాలని చెప్పి, నేను ఇవాళ బయట తినేస్తాను అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ప్రభావతి అయితే, ఏ మీనా, నేను ఇప్పుడే కామాక్షి దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుని వస్తాను, మీ మావయ్య గారు కానీ అడిగితే అదే చెప్పు అని చెప్పి ప్రభావతి అయితే కామాక్షి దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంట్లో గదిలో ఉన్న శృతి అయితే ఒక్కసారిగా దోమ అయితే వచ్చి కుడుతుంది. ఛ, ఈ దోమలు చంపుతున్నాయి నన్ను. అవును, ఒక స్ప్రే తెప్పించాను కదా ఆన్లైన్లో, ఇప్పుడు అది టెస్ట్ చేసి చూద్దాము, ఒక్క దోమ కూడా మిగలదని చెప్పారు కదా, ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి ఆ స్ప్రే పట్టుకుని ఇల్లంతా కూడా కొడుతూ ఉంటుంది. ఆ స్ప్రే వాసన చూసిన మీనా అయితే, ఏంటి శృతి ఏం చేస్తున్నావు, ఈ వాసన నాకు అస్సలు పడటం లేదు, వద్దు శృతి కొట్టొద్దు అని చెప్తూ ఉంటుంది. అయినా కూడా శృతి వినిపించుకోకుండా, నువ్వు ఉండు మీనా, ఈ స్ప్రే కానీ మనం స్ప్రే చేసామనుకో ఇంట్లో ఒక్క దోమ కూడా రాదు, మొత్తం అన్నీ కూడా చచ్చిపోతాయి, నా పన్నును చేసుకునివి మీనా అని చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికైతే సత్యమైతే వచ్చి మీనా టీ తీసుకురా అని చెప్తాడు. మీనా అలా ముక్కు మూసుకుంటానే టీ తీసుకుని వచ్చి సత్యానికి ఇస్తుంది. సత్యం, ఏంటమ్మా ఏదో వాసన వస్తుంది అని అడుగుతూ ఉంటాడు. శృతి ఏదో స్ప్రే తీసుకొచ్చింది మావయ్య గారు, ఇప్పుడు వరకు ఇక్కడే మొత్తం స్ప్రే చేసింది, ఇప్పుడు అందరి గదుల్లో కూడా స్ప్రే చేస్తాను అని చెప్పి గదుల్లోకైతే వెళ్తుంది. ఆ వాసన నేను కూడా భరించలేకపోయాను అని చెప్తూ ఉంటుంది మీనా. సరేనమ్మా అని చెప్పి టీ తాగబోతూ ఉంటాడు. కానీ ఆ వాసన అయితే సత్యానికి అస్సలు పడదు. కాసేపటికి సత్యమైతే మీనా మీనా అని చెప్పి గుండె దగ్గర పట్టుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అప్పుడే మీనా అయితే మావయ్య గారు ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ సత్యమైతే ఏమీ మాట్లాడడు. మావయ్య గారు లేవండి లేవండి అని చెప్తూ ఉంటుంది. అయినా కూడా సత్యమైతే ఏ చలనము ఉండదు. వెంటనే శృతి శృతి ఒక్కసారి ఇలారా అని చెప్పి శృతిని పిలుస్తుంది. ఏమైంది మీనా, ఏమో మావయ్య గారికి ఆ వాసన పడలేదనుకుంటా మావయ్య గారు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. నేను హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను, అత్తయ్య గారు కానీ వస్తే హాస్పిటల్కి వెళ్ళామని చెప్పు అని చెప్తూ ఉంటుంది. సరే శృతి అయితే నేను కూడా వస్తాను బీనా అని అంటూ ఉంటుంది. నువ్వు వద్దు శృతి, ఇంట్లో ఎవ్వరూ లేరు, ఎవరే ఇంటికి వచ్చినా కూడా నువ్వు ఇక్కడ జరిగిందేంటో చెప్పాలి కదా, నేను తీసుకువెళ్తాను అని బయటకు వచ్చి ఒక ఆటోని పిలిచి వెంటనే సత్యాన్ని అయితే తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతుంది మీనా అయితే. అలా వెళుతూ వెళ్తూనే బాలుకైతే ఫోన్ చేస్తుంది. అప్పుడే బాలు అయితే, ఏంటి మీనా ఫోన్ చేశావు, ఏంటి నీ మాటలో ఏదో తేడాగా ఉంది ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అదేంటంటేనండి మావయ్య గారు ఒక్కసారిగా పడిపోయారు, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది మీనా. ఇక అలా చెప్పేసరికి బాలు అయితే ఒక్కసారిగా ఒక్కసారిగా ఏం మాట్లాడాలో బాలుకైతే అస్సలు అర్థం కాదు. నాన్నకేమైంది ఏమైంది అని అంటూ ఉంటాడు. అప్పుడే మీనా, ఏమోనండి నాకు ఏం తెలియట్లేదు, మావయ్య గారిలో ఏ చలనమో కనబడట్లేదు, మీరు తొందరగా వచ్చేయండి అని చెప్పంగానే బాలు అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అప్పుడే పక్కనున్న తన ఫ్రెండ్ రాజేష్ అయితే, ఏమైందిరా ఏంటి అంత టెన్షన్గా ఉన్నావు అని చెప్పంగానే బాలు అయితే ఏడుస్తూ, నాన్నకి ఒంట్లో బాలేదురా, మీనా హాస్పిటల్కి తీసుకువెళ్తుంది, నేను వెళ్ళాలి అని చెప్తాడు. అప్పుడే రాజేష్ భుజం మీద చెయ్యేసి, ఏం కాదులే బాలు, నువ్వు ఎలాంటి కంగారు పడద్దు, అంతా మంచి జరుగుతుంది అని బాలుకు చెప్తాడు. బాలు అయితే కార్ తీసుకుని ఇక శరవేగంగా హాస్పిటల్కి అయితే బయలుదేరి వస్తాడు. ఇంటికొచ్చిన ప్రభావతికైతే శృతి ఇలా మావయ్య గారు పడిపోయారండి, మీనా హాస్పిటల్కి తీసుకెళ్ళింది అని విషయం అయితే చెప్తుంది. ఇక ప్రభావతి అయితే చాలా బాధపడిపోతూ, అయ్యయ్యో మా ఆయనకి ఏమైందో ఏంటో అని చాలా బాధపడుతూ గబగబా తను కూడా ఆటో ఎక్కి హాస్పిటల్కి అయితే చేరుకుంటుంది. మీనా అయితే సత్యాన్ని అడ్మిట్ చేసి లోపలైతే జాయిన్ చేస్తుంది. వెంటనే ట్రీట్మెంట్ కూడా సత్యానికి స్టార్ట్ అయితే చేస్తారు. అప్పుడు ఇంకా ప్రభావతి బాధని చూసిన మీనా అయితే, అత్తయ్య గారు మీరు ఏం బాధపడకండి, అంతా మంచి జరుగుతుంది, మావయ్య గారు త్వరలోనే కోలుకుంటారు, మీరు బాధపడొద్దు అని చెప్పి ప్రభావతి మీద చెయ్యి వేస్తుంది. వెంటనే ప్రభావతి మీనా చెయ్యి పక్కకి నెట్టేస్తుంది.
ఏదో బాధలో ఉన్నాను అని చెప్పి దగ్గరైపోదామని చూస్తున్నావా? నిన్ను నా దగ్గరికి ఎప్పటికీ కూడా రానివ్వను అని చెప్పి ప్రభావతి అంటుంది. అదేంటి అత్తయ్య గారు, ఈ సమయంలో కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి? ఎందుకు నన్ను అలా చూస్తారు? నేను ఎప్పుడూ కూడా మీకు మంచి చేస్తాను. మీకు రోహిణి, శృతి ఎంతో నేను కూడా అంతే కదా. వాళ్ళు ఎలాగ కోడలుగా బయట నుండి వచ్చారో నేను కూడా అదే విధంగా వచ్చాను అని చెప్తూ ఉంటుంది. మీ నాటకాలన్నీ కూడా మీ మావయ్య గారు నమ్ముతారేమో, నేను మటుకు నిన్ను మటుకు మీ ఆయన్ని గాని అస్సలు నమ్మను అని చెప్పి ప్రభావతి అంటుంది. ప్రభావతికి ఎప్పుడు ఎదురు చెప్పని మీనా అప్పుడు కూడా సైలెంట్గానే ఉండిపోతుంది. అప్పుడే హాస్పిటల్కైతే బాలు వచ్చి నాన్న నాన్న అని అరుచుకుంటూ వస్తాడు. ప్రభావతి, ఆగరా, ఎందుకురా అలా అరుస్తున్నావు? మీ నాన్న బాగానే ఉన్నారులే అని చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు? నాన్నకి బాగోలేక కదా ఇక్కడికి తీసుకువచ్చింది. అసలు నాన్నకేమైంది, ఏం చెప్పారు అని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏం లేదు, ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇంకా ఏ విషయం ఎలా ఉంది అని డాక్టర్ గారు చెప్పలేదు. అయినా వచ్చావా? నువ్వు పక్కనుంటే మీ నాన్నగారికి ఎప్పుడు కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఏం చేస్తాం, శనిగ్రహాన్ని పక్కన పెట్టుకుని తిరుగుతున్నాం కదా, దాన్ని వదిలించుకోలేకపోతున్నాము, అది మమ్మల్ని వదిలి వెళ్ళలేకపోతుంది అని ప్రభావతి నోటికొచ్చినట్టు బాలుని అంటూ ఉంటుంది. అప్పటికీ సహనంతో ఉన్న మీనా తనని ఎన్ని మాటలన్నా కూడా సహిస్తూ ఉన్న బాలుని ఒక్క మాట అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి ముందుకొచ్చి, ఏంటండి మీరు మాట్లాడేది? నిజంగానే మీ అబ్బాయేనా? మీ అబ్బాయిని ఇన్ని మాటలనడానికి మీకు మనసు ఎలా వస్తుంది? అసలు మావయ్య గారు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి కారణం ఎవరు? ఈయన ఎక్కడో డ్రైవింగ్ చేసుకుంటున్నా ఈయన పట్టుకుని ఇన్ని మాటలు అంటున్నారే, మీకు అసలు తప్పని అనిపించట్లేదా? ఎవరో కాదు కదా, మీ కన్న కొడుకే కదా. మీ కన్న కొడుకుని మీరే ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, ఓ చెప్పొచ్చావులే, ఇక మీదట నీ లెక్చర్లు కూడా నేను వినాలా ఏంటి, నోరు మూసుకుని ఉండు అని అంటూ ఉంటుంది. మీకు ఒక విషయం చెప్పినా, అసలు మావయ్య గారు అడ్మిట్ అవ్వడానికి కారణం శృతి. శృతి కూడా కావాలని ఈ పని చెయ్యలేదు, తనకి అనుకోకుండానే ఇలా జరిగిపోయింది. తను కొట్టిన స్ప్రే వల్లే మావయ్య గారు ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వారు. ఇందులో శృతి చేసిన తప్పు కూడా ఏమీ లేదు. తనకు తెలియకుండా ఇది జరిగింది కాబట్టి తనని మనం తప్పు పట్టలేము. నిజ నిజాలు ఏంటో తెలుసుకుండా మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అని చెప్పంగానే శృతి కూడా వచ్చి, అవునత్తయ్య తప్పంతా కూడా నాదే, అప్పటికి మీనా చెప్తూ ఉంది వాసన పడట్లేదు అని, అయినా కూడా నాకు తెలియనితనంతో మావయ్య గారు ఈ పరిస్థితికి రావడానికి కారణం నేనయ్యాను, నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి చేసిన తప్పు తెలిసి వచ్చి వెంటనే బాలు దగ్గరికి వచ్చి, సరేరా బాలు, ఏదో బాధలో ఉండి నిన్నొక రెండు మాటలు అనేశాను అంతే అని చెప్తూ ఉంటుంది. అప్పుడే మీనా, నోటి నుండి వచ్చిన మాటలు వెనక్కి ఎప్పుడు ఎల్లవండి, నోటికి నుండి వచ్చిన మాట బాణంలో నుంచి వచ్చిన విల్లు లాంటిది, అది వచ్చి గుచ్చుకోవడమే తప్ప వెనక్కి తీసుకోలేము, అదొకటి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈసారైనా బాధపడే మాటలు మాట్లాడకండి అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. అలా మీనా చెప్పేసరికి ప్రభావతికి కూడా చాలా బాధ కలుగుతుంది. అయ్యయ్యో తప్పు లేకుండానే ఇన్ని మాటలు అన్నానా వీళ్ళిద్దరిని అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.